Welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నో అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. ఇక మనకు ఎస్టర్డే గ్రూప్ 2కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చిన నేపథ్యంలో అన్ని పేపర్లో గ్రూప్ 2కి సంబంధించిన వార్తలు రావడం జరిగింది. ముందుగా వెలుగు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 అభ్యర్థులకు 29th నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్, టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ వెల్లడి. గ్రూప్ 2 అభ్యర్థులకు ఈ నెల 29th నుంచి వచ్చే నెల 10 వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. హైదరాబాద్లోని నాంపల్లిలోని సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీ పాత క్యాంపస్లో రెండు రెండు విడతల్లో ప్రతిరోజు రెండు సెషన్లో ఈ ప్రక్రియ నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం 11:30 అని ఇచ్చిండు. యాక్చువల్ ఇది 10:30 అండి, తప్పు పడ్డది. 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెషన్ ఏమో 2 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు వెరిఫికేషన్ జరుగుతుందని టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక జనరల్ కేటగిరీలో 775 మెంబర్స్, అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపికైన ఇద్దరు అభ్యర్థుల షార్ట్ లిస్ట్ను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెట్టడం జరిగిందని వెల్లడించారు. ఇక సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం జూన్ 11న రిజర్వ్ డేగా పెట్టామని చెప్పారు. ఈ నెల 26న వెబ్సైట్లో షెడ్యూల్ పెడతామని ప్రకటించారు. ఈ నెల 27 నుంచి జూన్ 11 వరకు సాయంత్రం 5 గంటల వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో వెబ్ ఆప్షన్స్కు అవకాశం ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఇక వార్తా పేపర్లో గ్రూప్ 2 నియామకాలకు రంగం సిద్ధమని, సారీ, ఆంధ్రప్రభలో గ్రూప్ 2 నియామకాలకు రంగం సిద్ధమని వార్త రావడం జరిగింది. ఈ నెల 27 నుంచి జూన్ 10 వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్. ఇక తర్వాత ఈనాడులో గ్రూప్ 2 ధృవీకరణ పత్రాల పరిశీలన 29 నుంచి 1:1 నిష్పత్తిలో 777 మెంబర్స్ను ఎంపిక. రాష్ట్రంలో గ్రూప్ 2 పోస్టుల భర్తీకి 1:1 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన కోసం మెరిట్ జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. టోటల్ 783 పోస్టులకు మెరిట్ జాబితాలో 777 మెంబర్స్ను, అందులో స్పోర్ట్స్ కోటాలో ఇద్దరు ఉన్నారు. ఈ నెల 29 నుంచి జూన్ 10 వరకు నాంపల్లిలోని పబ్లిక్ గార్డెన్స్లోని సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో ధృవీకరణ పత్రాల పరిశీలన జరుగుతుందని కమిషన్ తెలిపింది. ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 1:30 వరకు, 2 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు పరిశీలన కొనసాగుతుంది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరయ్యాక సమర్పించాల్సిన పత్రాలు ఇంకా ఏమైనా పెండింగ్లో ఉంటే వాటిని జూన్ 11న రిజర్వ్ డేగా నిర్ణయించారు. జూన్ 11న సాయంత్రం 5 గంటల 30 నిమిషాల తర్వాత ఎలాంటి పత్రాలు తీసుకోమని పేర్కొనడం జరిగింది.
ఇక మరి అభ్యర్థులు వెబ్ ఆప్షన్స్ను జాగ్రత్తగా నమోదు చేసుకోవాలి. ఇక ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో అంటే post code 8 excise sub inspector పోస్టులకు సంబంధించి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇక మరి గ్రూప్ 2 ఎగ్జామ్ ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక 29th నుంచి గ్రూప్ 2కు ఎంపికైన అభ్యర్థులకు వెరిఫికేషన్, తెలుగు వర్సిటీలో వెరిఫికేషన్ ప్రక్రియ షెడ్యూల్ను విడుదల చేసిన టీజీపీఎస్సీ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది వార్తా పేపర్లో. గ్రూప్ 2 తుది జాబితా విడుదల, 783 ఉద్యోగాలకు 777 మంది ఎంపిక, టీజీపీఎస్సీ వెబ్సైట్లో అభ్యర్థుల జాబితా. జూన్ 10th వరకు ధృవపత్రాల పరిశీలన, గైర్హాజరైతే తదుపరి ఛాన్స్ లేనట్టే అని టీజీపీఎస్సీ సాక్షిలో ఇవ్వడం జరిగింది. ఇక ఎంపీడీఓల బదిలీలకు త్వరలో ఆమోదముద్ర. పరిపాలన గతంలో ఎలక్షన్స్ టైంలో ట్రాన్స్ఫర్ అయినటువంటి ఎంపీడీఓలను తిరిగి మరి పాత స్థానాలకు బదిలీ చేసే ప్రక్రియ, దానికి సంబంధించిన మినిస్టర్ సీతక్క గారు సంతకం చేసి సీఎం పేషికి ఫైల్ పంపించారని ఇక్కడ వార్త రావడం జరిగింది. దాదాపు 2024లో బదిలీ అయిన 350 మందికి పైగా ఎంపీడీఓల బదిలీలు చేపట్టాలని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు ఎంపీడీఓల అభ్యర్థనలు సానుకూలంగా స్పందించి ఎంపీడీఓలను వారి ఓన్ ప్లేసెస్కు మళ్ళీ ఎలక్షన్ల సమయంలో జరిగిన బదిలీలను తిరిగి వాళ్ళను రీలొకేషన్ చేయడం, అంటే మళ్ళీ పాత స్థానాలకు తిరిగి బదిలీ చేసే ప్రక్రియ ప్రారంభమైందని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఎంపీడీఓల తిరుగు బదిలీలని గత లోక్సభ ఎన్నికల సందర్భంగా బదిలీ అయిన మండల పరిషత్ అభివృద్ధి అధికారులను తిరుగు బదిలీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సంబంధిత ఫైల్ పైన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గురువారం సంతకం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం అనంతరం బదిలీలపై ఉత్తర్వులు జారీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. దాదాపు 350 మందిని ఉమ్మడి జిల్లాల పరిధిలోని ఇతర జిల్లాలకు 2024లో బదిలీ చేశారు. అలా వెళ్ళిన వారిని ఎన్నికల అనంతరం తిరుగు బదిలీ చేయాలి. కానీ ఇందులో జాప్యం జరిగింది. దాదాపు 20 నెలలుగా బదిలీలు నోచుకోక వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు ఎదురవుతున్న నేపథ్యంలో ఎట్టకేలకు వారికి బదిలీలకు మోక్షం లభించిందని వార్త రావడం జరిగింది. ఇక 29th నుంచి గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్, 27 నుంచి వెబ్ ఆప్షన్స్, టీజీపీఎస్సీ వెబ్సైట్లో అభ్యర్థుల జాబితా. వెరిఫికేషన్కు రాకపోయినా వెబ్ ఆప్షన్లు తప్పుగా ఇచ్చిన అనర్హులని కమిషన్ ప్రకటించింది. ఇక ముగిసిన దోస్త్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో డిగ్రీ మొదటి సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించే డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణలో వెబ్ ఆప్షన్లు ఇవ్వడానికి గురువారంతో గడువు ముగిసింది. బుధవారంతోనే రిజిస్ట్రేషన్కు అవకాశం ముగియగా గురువారంతో వెబ్ ఆప్షన్ల గడువు కూడా ముగిసింది. ఈ నెల 30 నుంచి 400 రూపాయలు 400తో రెండో విడతల రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. గురువారం సాయంత్రం వరకు దోస్తులో 89,572 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా వారిలో 80,000 మందికి పైగా పేమెంట్ చేశారని తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్, దోస్త్ కన్వీనర్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి తెలిపారు.
ఇక వెబ్సైట్లో జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ రెస్పాన్స్ షీట్స్ 26న ప్రైమరీకి విడుదల. జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ సంబంధించి విద్యార్థుల రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో ఉంచినట్టు ఐఐటి కాన్పూర్ తెలిపింది. ఈ నెల 18న పరీక్ష నిర్వహించగా అదే రోజు రాత్రి ప్రశ్నపత్రాలను వెబ్సైట్లో పెట్టిన సంగతి తెలిసిందే. మళ్ళీ 4 రోజుల తర్వాత వెబ్సైట్ విద్యార్థులు గుర్తించిన జవాబులతో కూడిన రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో ఉంచారు. ఈ నెల 26న ఉదయం 10 గంటలకు ప్రైమరీకి విడుదల చేయనున్నారు. దానిపై అభ్యంతరాలను ఈ నెల 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు పంపవచ్చు. ఇక ప్రశాంతంగా ప్రారంభమైన ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలని మనకు వార్తలో ఇవ్వడం జరిగింది. ఇంప్రూవ్మెంట్ కోసం 1,20,000 మెంబర్స్ పైగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక త్వరలో ఎంపీడీఓల బదిలీలని ఫైల్ పైన మంత్రి సీతక్క సంతకం చేయడం జరిగిందని, ముఖ్యమంత్రి సైన్ చేయగానే ప్రక్రియ షురూ ప్రారంభమవుతుందని అక్కడ వార్త రావడం జరిగింది. ఇక జూన్ 2న యువ వికాసం మంజూరు పత్రాలు, బ్యాంకర్లు సహకారం అందించాలి. రాజీవ్ యువ వికాస పథకానికి ఎంపికైన 5 లక్షల మంది లబ్ధిదారులకు వచ్చే నెల 2వ తేదీన మంజూరు పత్రాలు అందజేయనున్నట్టు డిప్యూటీ సీఎం వెల్లడించారు. అందుకు రాష్ట్రంలోని బ్యాంకర్లు సహకరించాలని కోరారు. గురువారం రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన ఆయన, రాజీవ్ యువ వికాసం స్కీమ్ కోసం ప్రభుత్వం 9,000 కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉందని పేర్కొనడం జరిగింది. ఇక గ్రూప్ 2 ఫైనల్ లిస్ట్ రిలీజ్ కావడం జరిగిందని మళ్ళీ ఒక వార్త రావడం జరిగింది. ఇక ఎంపీడీఓల బదిలీలకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందని, ఫైల్ పైన సీతక్క సంతకం చేసిందని వెలుగులో న్యూస్ పేపర్ ఇవ్వడం జరిగింది, వెలుగులో ఇవ్వడం జరిగింది. ఇక జూన్ లేదా జూలైలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వెలుగులో న్యూస్ ఇవ్వడం జరిగింది. ఆ వెంటనే వరుసగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలని కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, రెడీగా ఉన్న ఎన్నికల సంఘం అంటూ మొత్తానికి జూన్ ఆర్ జూలైలో లోకల్ బాడీ ఎలక్షన్స్కు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు వార్త రావడం జరిగింది. ఇవి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.